ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ సువర్చలా సమేత పంచవక్త్ర సుందర హనుమతే నమః. ఈరోజు కథలో మనం హనుమంతుడిని నిందించడం వలన ఏమి జరుగుతుందో చూద్దాం. పూర్వము రేవానదీ తీరమున గంధర్వము అను పట్టణము కలదు. ఆ పట్టణమును శృతకీర్తి అను రాజు ప్రభువుగా ఉండి పాలిస్తూ ఉన్నాడు. అతనికి సౌందర్యవతి యగు భార్య కలదు. ఆ భార్య వలన సాంసారిక సుఖములు అనుభవించుచు చతురంగ బలములతో అష్టైశ్వర్యములతో తులతూగుతూ ఉన్నాడు. ఒకనాడు ఆ రాజు సభాభవనమందుండగా ఒక బ్రాహ్మణుడు వచ్చి రాజుతో సత్కృతుడై, మహారాజా, నేను సర్వదేవతా స్వరూపుడగు హనుమంతుని భక్తుడను. ఆ మహాత్ముని గుణకథను సమగ్రముగా ప్రవచనము గావించెదను. నాకు అవకాశమిప్పింపుము అని కోరాడట. మహారాజు ఆ బ్రాహ్మణుని మాటలు విని భక్కున నవ్వి, అయ్యా, హనుమంతుని చరిత్ర చెప్పెదవా? అతడు దేవుడా? ఆ కోతికి చరిత్ర కలదా? అతడు అడవులలో ఆకులలములు తిని చెట్లకెగవాకు వన్యమృగము. అతనికి చరిత్ర ఎక్కడిది? నీవు కల్పించినావా? ఈ కల్పితగాథ విను మూర్ఖుడను గాను, వచ్చిన దారిన పొమ్ము అని ఐశ్వర్యమదోన్మాదముతో ఆ బ్రాహ్మణ్ణి అగౌరవపరచెను. మహారాజు మాటలకు ఆ బ్రాహ్మణుడు కుపితుడై, రాజా, త్రిమూర్త్యాత్మకుడు హనుమంతుని నిందించుచుంటివా? అతడు వానరాకృతిలో ఉన్న రుద్రుడు, ఐహికాముష్మిక ఫలప్రదాత. అట్టి హనుమంతుని కోతి అని పరిహసింతువా? దైవస్వరూపుడగు హనుమంతుని నిందించుట పతనమునకు హేతువగును అని పలికి చివాలున లేచి రాజస్థానం నుండి వెళ్ళిపోయెను. అజ్ఞానాంధకారంలో ఉన్న మహారాజుకు బ్రాహ్మణుని మాటలు రుచించలేదు. హనుమంతుడు దేవుడే కాదు, ఆ కోతిని మీరు ఎవ్వరూ పూజింపవద్దు అని సభలోని వారందరినీ శాసించుటయే కాక తన రాజ్యమందంతా ప్రచారం చేశాను. హనుమద్భక్తులను పరాభవించుచుండెను. కొంతకాలం గడిచినది. అతని పాపము పండి శత్రురాజులు అతని పైకి యుద్ధమునకు వచ్చినారు. ఆ యుద్ధమున సర్వ సైన్యమును హతమార్చి శృతకీర్తిని కాందిశీకునిగా చేసినారు. ఆ రాజు చావు తప్పించుకొని ప్రాణాలతో అడవులకు వెళ్ళి అన్నపానీయములకు దూరుడై కృంగి కృశించి దిక్కులేనివాడై అడవిలో పడి మరణించెను. ఆ రాజు మరుజన్మమున గంధర్వ నగరమందు నిరుపేదలకు బ్రాహ్మణ దంపతులకు కుమారుడుగా జన్మించెను. ఆ బాలునకు సుదంతుడని పేరు పెట్టినారు. అతడికి 16 ఏళ్లు నిండుసరికి ఉపనయ సంస్కారములు చేసి వేదశాస్త్రములు నేర్పించారు. కొంతకాలము అయిన తర్వాత అతని తల్లిదండ్రులు కాలధర్మము పొందినారు. సుదంతుణ్ణి ఆదరించువారు లేక ఆకలి బాధతో మలమల మాడుతూ ఉన్నాడు. హనుమంతుని నిందించిన ఫలము ఊరికినే పోవునా? పూర్వజన్మలో అతడు చేసిన హనుమన్ నిందా ఫలము ఈ జన్మంను కూడా అతన్ని పీడిస్తూ ఉన్నది. ఒకనాడు సుదంతుడు ఆకలి దప్పికలతో అలమటిస్తూ బ్రాహ్మణులతో కలిసి భరద్వాజ ఆశ్రమమునకు పోయెను. భరద్వాజ మునీంద్రుడు ఆనాడు తన ఆశ్రమంకు వచ్చిన అతిథులకు ఆతిథ్యమొసగుచుండెను. భోజనశాలలో బ్రాహ్మణులందరూ బారులు తీర్చి కూర్చొని ఉన్నారు. వారి మధ్య సుదంతుడు కూడా కూర్చొని ఉండెను. మహాతపస్శాలియగు భరద్వాజ మునీంద్రుడు ఒక్క పరి అందరినీ వీక్షించెను. సుదంతుని చూడగానే జ్ఞానదృష్టి వలన అతని పూర్వజన్మ వృత్తాంతమంతయు గోచరించినది.
ఇతడు పూర్వజన్మమున హనుమంతుని నిందించిన మహాపాపి. ఇతనికి భోజనము పెట్టరాదు. ఇతడు అపాంక్తేయుడు, పాపాత్ముడు. పంక్తి ఎందుంటే అందరికీ ఆ పాపం ఆక్రమించును. కావున ఇతన్ని బహిష్కరించుటయే మంచిది అని నిశ్చయించుకొని ఆ బాలుని వద్దకు వచ్చి, నాయనా, నీవు ఈ పంక్తిలో కూర్చునరాదు, నీకు భోజనము పెట్టను, సత్వరమే అవతలకు వెళ్ళుము అని చెప్పాను. సుతంతుడు ఖిన్నుడై వెలుపలకు పోయి ఆకలి బాధకు పదుగురులో తనకు జరిగిన అవమానమునకు దుఃఖిస్తూ ఉన్నాడట. భరద్వాజ మునీంద్రుడు అందరికీ తృప్తిగా భోజనము పెట్టెను. బ్రాహ్మణులందరూ భుజించిన పిమ్మట సుదంతుడు భరద్వాజుని వద్దకు వెళ్ళి, మహాత్మా, నేను ఆకలి బాధతో అన్నాతురుణ్ణై మీ ఆతిథ్యము స్వీకరింపవచ్చితిని. అందరికీ భోజనము పెట్టి నాకు భోజనము పెట్టక వెడలగొట్టితిరి. క్షుద్బాధ అందరికీ సమానమే కదా. ఆకలిగొన్న వానికి అన్నము పెట్టిన పుణ్యమని మీ బోటి పెద్దలు చెప్పగా వింటిని. ఆకలిగొన్న నన్ను అపాంక్తేయునిగా భావించి బహిష్కరించిన కారణమేమి? నేనేమి పాపము చేసితిని? తపస్సాలురగు తమకు తెలియనిదేమీ లేదు, దయించి చెప్పుము అని ముని పాదములపై పడి వేడుకున్నాడట. మునీంద్రులు దయామయులు గదా, వారి హృదయము కరుణారసపూరితము. భరద్వాజుని హృదయము కరిగినది. సుదంతుని ప్రసన్న దృక్కులతో వీక్షించి, నాయన, నీవు పూర్వజన్మమున రాజ్యాధినేతవయ్యుండి హనుమంతుని కోతి అని పరిహసించితివి. అతన్ని పూజింపవద్దని ప్రచారము చేసితివి. హనుమద్భక్తులను అగౌరవపరిచితివి. ఆ మహాపాపమున నీవు శత్రురాజులతో జయింపబడి అడవుల పాలై దిక్కులేని చావు చచ్చితివి. నీవు వెనుకటి జన్మమందు కొంచెము సుకృతము చేసినందున బ్రాహ్మణుడవై జన్మించి దరిద్రముతో బాధపడుతూ ఉంటివి. శ్రీ హనుమన్నిందా ఫలము నిన్ను ఈ జన్మమందు దరిద్రముతో పీడిస్తూ ఉన్నది. మానవులకు భరింపరానివి రెండు, అవి చావు, ఇంకొకటి దరిద్రము. ఈ రెంటిలో చావు వల్ల సంభవించిన విచారము దినక్రమమున అంతరించును. దరిద్ర బాధను అనుభవించుట కష్టసాధ్యము. మనము చేసిన సుకృత దుష్కృత కర్మానుభవము పొందక తీరదు కదా. హనుమంతుడు సర్వదేవతామయుడు, అతనిని మించిన దైవము లేడు. సమస్త దేవతలతో పూజింపబడినవాడు, అణిమాది అష్టసిద్ధులు పొందిన మహామహిమోపేతుడు. పొగడినంత మాత్రమున పెరిగిపోయి భక్తుల అభీష్టములు తీర్చువాడు. ఆంజనేయునకు సాటియగు దైవము లేదు, రామనామమునకు మించిన నామము లేదు. అది సంసారమును తరింపజేయు తారకనామము. ఎన్ని యుగములు గడిచినను సజీవుడైయుండు పవమానపుత్రుడగు శ్రీ హనుమస్వామిని గొలుచువారికి సమస్త సుఖములు కలుగును. అట్టి హనుమంతుని నిందించుట మహాపాపము. అజ్ఞానాంధకారములో మునిగి ప్రాకృత మానవులు తుచ్చమగు సంసారమే శాశ్వతముగా ఎంచి కన్ను మిన్నుగానక సృష్టి స్థితి లయకర్తయగు దైవమును నిందించి కష్టముల పాలగుతూ ఉంటారు. మరియు కొందరు ఉపాసకులు వారి ఉపాసనా దైవమే గొప్పవాడని సంభావించి ఇతర దైవోపాసకులను అగౌరవపరుస్తూ ఉంటారు. అది అజ్ఞాన లక్షణము. ఒక మట్టి ముద్దయే అనేక రూపములకు కుండలుగా తయారగుతున్నవి. బంగారం ఒక్కటే బహువిధములకు భూషణములుగా నిర్మింపబడుతున్నది. ఒక గోవు నుండి వచ్చిన క్షీరములే అనేక గోవుల నుండి వచ్చుచున్నవి. అలాగే దైవం ఒక్కడే అయినను అనేక రూపములతో గోచరిస్తూ ఉన్నాడు. గగనతలము నుండి భూమిపై పడు వర్షబిందువులు పిల్లకాల్వలుగా మహానదులుగా మారి సముద్రములో ఏ విధముగా కలయుచున్నవో అలాగే మనము ఏ దేవతకు నమస్కరించినను విరాట్ రూపుడైన కేశవునికే చెందుతున్నది. ఏ దేవతను ఉపాసన చేసినను అన్యదేవతలను ద్వేషింపరాదు. అలా ద్వేషించుట మహాపాపమగును. కావున నీవు ఆ మహాపాతక గుణమునకు చెందినవాడు, అందువలన అపాంక్తేయుడవైనావు అని భరద్వాజ మునీంద్రులు చెప్పెను. సుదంతుడు పశ్చాత్తాప్త మానసుడై మునిపాదముల వద్దకు వెళ్ళి, స్వామి, హనుమన్నిందా పాప పంకిలము ప్రక్షాళనకు మార్గము చెప్పి నన్ను పునీతును చేయుము అని దీనుడై వేడుకున్నాడట. పిమ్మట భరద్వాజుడు సుదంతనకు శ్రీ హనుమంతుని మహామంత్రం ఉపదేశించి, సుదంత, ఈ మంత్రమును గురువునందు లక్ష్య బుద్ధితో హనుమంతుని యందు భక్తితో జపింపుము, నీ జన్మము చరితార్థము కాగలదు అని బోధించెను. సుదంతుడు ఏకాగ్రచిత్తముతో హనుమన్ మంత్రమును ఉపాసించెను. అతని తపస్సు పండినది. శ్రీ హనుమస్వామి వారు సుదంతుని ఎదుట ప్రత్యక్షమై వరము కోరుకోమనెను. సుదంతుడు సుందర హనుమానుని వదనారవిందమును వీక్షించి పులకితగాత్రుడై భక్తితో ఈ విధముగా నుతించెను. నమోస్తుతే వాయుసుతాంజనేయ, నమోస్తుతే శ్రీ హనుమన్ మహాప్రభో, నమోస్తుతే వానరవీర, నిత్యం నమోస్తుతే రాఘవ ముఖ్యభక్త. ఓ శ్రీరామునకు ముఖ్యభక్తుడా ఆంజనేయ, నీకు నమో నవాకములు. ఓ హనుమస్వామి, నీవు భక్తుల పాలిట కల్పతరువు, అందరూ అన్ని రీతులుగా ఆదరించు అమృతహృదయుడు. పూర్వభవమున నేను నిన్ను కోతి అని పరిహసించి నీవు దేవుడవు కావని ప్రచారము చేసిన మహాపాతకిని. ముందు ఆ పాప పంకిలము ప్రక్షాళనము చేయుము. ఇక ఈ జన్మమందు నీ యందు నీ భక్తుల యందు గౌరవము ఉండునట్లు నీ పదారవింద ధ్యానమును ఏమరక చేయునట్లు వరమొసగుము అని వేడుకున్నాడట. హనుమంతుడు తథాస్తు అని అంతర్ధానమందెను. సుదంతుడు హనుమద్దర్శనమైనందుకు ఆనందభరితుడై భరద్వాజుని వద్దకు వచ్చి నమస్కరించి, మునిచంద్రమా, మీ ఆశీర్వచనము అమోఘము. మీరు ఉపదేశించిన హనుమన్ మంత్రమును శ్రద్ధతో జపించి తిని. శ్రీ హనుమస్వామికి నా యందు దయ కలిగి సపరివారముగా దర్శనమిచ్చి నా పాపము నశింపజేసి నన్ను ఆశీర్వదించినాడు అని సంతోషముగా చెప్పి ఆనంద భాష్పములు రాల్చెను. భరద్వాజుడు ఎంతో సంబరపడి, సుదంతా, నీవు ధన్యజీవుడు, బ్రహ్మాదులకు లభ్యపడని హనుమంతుని చూచితివి అని ఆశీర్వదించెను. సుదంతుడు భక్తితో గురువును పూజించి స్వగ్రామమునకు వెళ్ళెను. హనుమదనుగ్రహమున సర్వ సంపదలు కలిగినవి. సుదంతుడు యోగ్యత గల బ్రాహ్మణ కన్యను వివాహమాడి పుత్రపౌత్ర సంతతిని బడిసి ఇహభోగమును అనుభవించి హనుమదారాధన చేస్తూ హనుమద్భక్తులను పూజిస్తూ జీవితమును హనుమత్సేవకే వినియోగించి తొదకు హనుమత్ సాయుధ్యమును పొందెను. మైత్రేయ, శ్రీ హనుమంతుని పూజించిన వారికి భుక్తిముక్తులు కలుగును. హనుమంతుని నిందించిన వారలకు కష్టనష్టములు కలిగి బాధలు అనుభవింతురు. ఇక పంపా సరోవరమునందు జరిగిన కథను చెప్పెదను వినుము అని పంపా సరోవర వర్ణనము చేశారట. ఆ పంపా సరోవర వర్ణనమును రేపు తెలుసుకుందాం. జై శ్రీరామ్.